పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబుని కలిసి వరద బాధితుల గురించి మాట్లాడారట జూనియర్ ఎన్టీఆర్. ఆంధ్రప్రదేశ్లోని ఉత్తరాంధ్రలో అలాగే ఇంకా తెలంగాణలో పలు ప్రాంతాల్లో నాలుగు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలు, వరద నీటి ఉధృతికి అంతా రాష్ట్రంలో ప్రజలు అతలాకుతలమైపోయారు. జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. వేల మంది నిరాశ్రయులయ్యారు. వందల మందికి మరి ఆస్తి నష్టం జరిగింది. కొన్ని పదుల సంఖ్యలో ప్రాణాలు పోయినట్టుగా కూడా సమాచారం అందుతోంది. ఈ సందర్భంగా అందరి కోసం ముందుకొస్తున్నారు మన జూనియర్ ఎన్టీఆర్. అందరినీ సైతం ఇప్పుడు జరుగుతున్న ఈ పరిస్థితి నుంచి వాళ్ళని ఒక ప్రొటెక్టివ్ ప్లేస్ కి మరి షిఫ్ట్ చేస్తున్న నేపథ్యంలో గవర్నమెంట్ కోసం వాలంటరీగా ముందుకొచ్చిన మన జూనియర్ ఎన్టీఆర్ ఆర్థికంగా సహాయం చేశారు. అంతేకాకుండా ఇప్పుడు వ్యక్తిగతంగా కూడా సహాయం చేయడానికి మరి రెడీగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. అందులో భాగంగానే ఇప్పుడు మన జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు అలాగే పవన్ కళ్యాణ్ ని కలిసినట్టుగా అయితే తెలుస్తోంది. సో తాజాగా పవన్ కళ్యాణ్ అలాగే నారా చంద్రబాబు నాయుడు కలిసి వరద బాధితుల కోసం మరి ఏం చేయడానికైనా సిద్ధమని, మరి నా టీం అందరినీ కూడా పిలుస్తానంటూ ఆయన చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ లో, తెలంగాణలో వరదల కారణంగా వేలాది మంది నిరాశ్రయులయ్యారు. వాళ్ళకి ఉండడానికి కనీసం చోటు కూడా లేకుండా పోయింది. ఇక వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటి కొన్ని వరదకి సంబంధించినటువంటి ప్రాంతాల్లో వాళ్ళని సేఫ్ చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించినా కూడా ఇంకా ఇబ్బందికరమైన వాతావరణమే ఉంది. అటువంటి ప్రదేశం నుంచి ఆంధ్రప్రదేశ్ తో డ్రోన్ సహాయంతో రెస్క్యూ ఆపరేషన్స్ అయితే ఎలా సహాయం చేస్తున్నారో చూస్తే నిజంగా కళ్ల వెంట నీళ్లు వస్తున్నాయని, వాళ్ళ కోసం వ్యక్తిగతంగా సాయం చేయడానికి నేను సిద్ధమే అంటూ చెప్తున్నారట. ప్రస్తుతం ఈ విషయం చూసి అందరూ కూడా ఎంతగానో ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. సో బాపట్ల, గోదావరి జిల్లాలో ఇంకా కూడా భారీ వర్షాలు పడుతోంది. మరి వరద బాధితులకు మరి ఏపీలో, తెలంగాణలో ఉన్నటువంటి ఎంతో మందికి హీరోలు కూడా సాయం చేయడానికి ముందుకొచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వరద నీటి బాధితులని ఎలా ఆదుకోవాలన్న విషయంపై సమాచారం కూడా ఇస్తే మేము ముందుకెళ్తామంటూ చెప్పారట ఎన్టీఆర్.